హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 65 ఏళ్ళు దాటిన వారికి టీటీడీ తిరుమల తిరుపతి మరో కీలక ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల వెళ్ళే భక్తులు తప్పక ఈ విషయం తెలుసుకోవాలి. అంటే ఉచితంగా శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. అంతేకాదు, కేవలం 30 నిమిషాల్లో స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక ఎలాగో తెలుసుకుందాము. ఇక ఉచిత దర్శనం అంటే అందరికీ అందుబాటులో ఉండదు. తిరుమల శ్రీనివాసుని దర్శించుకునే వికలాంగులు మరియు సీనియర్ సిటిజన్లకు మాత్రమే ఈ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. తాజాగా టీటీడీ శుభవార్త అయితే చెప్పింది. ఇక వికలాంగులు, వృద్ధులకు ఉచితంగా స్వామి దర్శనం కల్పించాలని టీటీడీ నిర్ణయించింది. వారి కోసమే రోజుకు ఒక్కసారి ప్రత్యేక స్లాట్ను ఏర్పాటు చేస్తూ టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి వారం సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం 3 గంటల నుంచి స్వామి దర్శనానికి అనుమతిస్తారు. ఇక తిరుమల ఆలయం వెలుపల గేటు వద్ద పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వద్దకు ప్రత్యేక ఎలక్ట్రానిక్ కారు అందుబాటులో ఉంది. వృద్ధులు, వికలాంగులు శ్రీవారి దర్శనం చేసుకునే సమయంలో మిగతా అన్ని క్యూలను కూడా నిలిపివేస్తామని టీటీడీ తెలిపింది. కాబట్టి తిరుపతి తిమ్మప్ప దర్శనం పొంది ఎటువంటి సమస్య లేకుండా కేవలం 30 నిమిషాల్లో బయటికి రావచ్చు. అలాగే స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే వృద్ధులు, వికలాంగులు కేవలం 20 రూపాయలు చెల్లించి 2 లడ్డూలను తీసుకోవచ్చని టీటీడీ తెలిపింది. ఈ సౌకర్యాన్ని పొందాలనుకునే సీనియర్ సిటిజన్ వయసు 65 సంవత్సరాలు ఉండాలి. వికలాంగులు, గుండె శస్త్రచికిత్సలు, మూత్రపిండాల వైఫల్యం, క్యాన్సరు, పక్షవాతం మరియు ఆస్తమా ఉన్నవారు కూడా ఉచితంగా తిరుమలను దర్శించవచ్చు. అలాగే వృద్ధులు నడవలేని పరిస్థితి ఉంటే వారితో పాటుగా ఒకరిని మాత్రమే అనుమతిస్తారు. కానీ ఈ సేవలను పొందేందుకు కొన్ని పత్రాలు కూడా అవసరం. దాని గురించి తెలుసుకుందాం. ఇక ఈ సేవలకు ఐడి రుజువుగా ఆధార్ కార్డు తప్పనిసరి. వికలాంగులు తమ గుర్తింపు కార్డుతో రావాలి. శారీరక వైకల్యం ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు జత చేయాలి. వృద్ధులు మరియు వికలాంగులు మినహా పైన పేర్కొన్న ఆరోగ్య సమస్యలు ఉన్నవారు సంబంధిత సర్జన్ లేదా స్పెషలిస్టు జారీ చేసిన ఆధార్ కార్డు మరియు మెడికల్ సర్టిఫికెట్తోనైతే రావాలి. అందువల్ల దర్శించాలనుకునే వారు తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో సీనియర్ సిటిజన్లు మరియు వికలాంగుల కోసం దర్శన స్లాట్ను బుక్ చేసుకోవాలి. దానిని ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. టిక్కెట్లు ఉచితంగా బుక్ చేసుకోవచ్చు. ఇక ఎలా బుక్ చేసుకోవాలి అంటే, ఇక టికెట్ బుక్ చేసుకోవడానికి ముందుగా టీటీడీ వెబ్సైట్ని తెరవండి. హోమ్ పేజీలో ఆన్లైన్ సేవల ఎంపిక ఉంది, దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు సీనియర్ సిటిజన్ దర్శన్ లేదా డిఫరెంట్లీ ఎనేబుల్డ్ ఆప్షన్ క్లిక్ చేయండి. అప్పుడు మీ మొబైల్ నెంబరు మరియు ఓటీపీ సహాయంతో లాగిన్ చేయండి. ఇప్పుడు మీరు కేటగిరీ ఎంపికలో సీనియర్ సిటిజన్ ఎంపికను ఎంచుకోవాలి. అప్పుడు మీరు స్వామిని కలవాలనుకుంటున్న తేదీని ఎంచుకోండి. ఆ తర్వాత మిగిలిన వివరాలను నమోదు చేసి టికెట్ను బుక్ చేసుకోండి. దీని ద్వారా సులభంగా శ్రీవారి దర్శనం పొందవచ్చు.